హాయ్ అండి, welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో లక్ష్మీ కాసుతో బ్లాక్ బీడ్స్ చైన్ ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకు కావాల్సినది లక్ష్మీ కాసు ఒకటి. ఇది గోల్డ్ లక్ష్మీ కాసు అండి, ఇది తీసుకున్నాను. అలాగే ముత్యాలు ఒక 4 తీసుకున్నాను. హుక్స్, అలాగే black colour cut beads small size, అలాగే జ్యువెలరీ మేకింగ్కి యూస్ చేసే నైలాన్ థ్రెడ్, సిజరు, అలాగే గ్లూ. వీటితో ఇప్పుడు నెక్ చైన్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ నైలాన్ థ్రెడ్ను ఇలా నీడిల్లోకి 2 వరుసలు ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న ఈ థ్రెడ్ను హుక్స్కి టై చేసుకోవాలి. లింక్స్ సపరేట్గా ఉంటాయి కదా, హుక్కి టై చేసుకోవాలి. హుక్కి ఇలా టై చేసుకోవాలి. 2 వరుసల దారం తీసుకున్నాను నేను. 2 లైన్స్ వేస్తాను, ఒక్కొక్క లైన్కి 2 వరుసల థ్రెడ్. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఈ కట్ బీడ్స్ని ఈ నీడిల్లోకి ఎక్కించుకోవాలి. స్మాల్ సైజు ఉన్నాయి, సన్న నీడిల్ తెచ్చుకోవాలి, లేదా గమ్ముతో కూడా ఎక్కించేసుకోవచ్చు. ఈ విధంగా మనకి ఎంత పొడవు అయితే కావాలో అంతవరకు బీడ్స్ ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు పెరల్స్ని ఎక్కిస్తున్నాను. ఒక 2 పెరల్స్ ఎక్కించిన తర్వాత ఇప్పుడు మన దగ్గర ఉన్న లక్ష్మీ కాసును ఎక్కించుకోవాలి. లక్ష్మీ కాసును ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ 2 పెరల్స్ని ఎక్కిస్తున్నాను. ఇలా ఎక్కించిన తర్వాత మళ్ళీ ఇంత డిస్టెన్స్ వచ్చేలాగా ఈ బ్లాక్ బీడ్స్ని ఎక్కించుకోవాలి.
ఈ విధంగా రెండు లైన్లు సేమ్ లెంత్ వచ్చేటట్లు చూసుకొని తర్వాత ఈ పక్క ఉన్న రింగ్కి జాయింట్ చేసుకోవాలి. థ్రెడ్ను టై చేసేయాలి. ఈ విధంగా టై చేసి ఎక్స్ట్రా థ్రెడ్ను కట్ చేసేయాలి. ఇలా సింగిల్ లేయర్గా కూడా వేసుకోవచ్చు, లేదంటే 2 లేయర్స్ మళ్ళీ ఇంకొక థ్రెడ్ తీసుకొని ఇలా ఇదే విధంగా హుక్స్కు జాయింట్ చేసుకొని మళ్ళీ బీడ్స్ ఎక్కించుకోవాలి. నేనైతే 2 లేయర్స్ వేస్తున్నాను. తర్వాత సెకండ్ లైన్ కూడా ఇలా బీడ్స్ ఎక్కించుకొని తర్వాత నీడిల్ని ఈ ముత్యాల్లో నుంచి అటువైపు తీసుకోవాలి. ఈ దారం దాంట్లో నుంచి ఇలా బయటకు రావాలి. ఈ విధంగా ముత్యాల్లో నుంచి ఇలా బయటకు వచ్చేలాగా నీడిల్లో నుంచి థ్రెడ్ని ఇలా బయటకు తీసుకోవాలి. తర్వాత మళ్ళీ ఈ బ్లాక్ బీడ్స్ ఎక్కించుకోవాలి. ఇంకొక సైడ్ కూడా పూసలన్నింటినీ ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇలా ఈ రింగ్కు టై చేసుకోవాలి. ఈ థ్రెడ్ను, ఈ ఎక్స్ట్రా థ్రెడ్ని అంతటిని కట్ చేసేసుకొని ఇలా ఫెవిబాండ్ వేసి ఈ థ్రెడ్ని ఇలా చుట్టేసి ఆరనిస్తే నీట్గా అతుక్కుపోతుంది. ఇది ఎక్కువ పడిపోయింది. విధంగా వేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టాలి. చూసారుగా బ్లాక్ బీడ్స్తో ఎలా చైన్ తయారు చేసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.